అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న మీ పేరు చెప్పన్నా.
నా పేరు నరిగే శ్రీకాంత్, మహబూబాద్ జిల్లా, చిన్నగూడూరు మండలం, జేఆర్ఎం విలేజ్ గ్రామం.
అన్న తోట చనిపోయిందని చెప్పేసి మీరు చెప్పారు కదా అన్న.
అవునన్న,
తోట చనిపోయినప్పుడు, చనిపోయే స్టేజ్ వచ్చినప్పుడు మీరు ఏ మందు తీసుకువచ్చి పోసిరన్నా?
ఇది రూట్ రాజా అని నాకు అన్న ఒక సజెషన్ ఇచ్చాడు.
ఉమ్,
మొక్క చనిపోతుంది అన్న అట్లా అంటే సో అండ్ సో చెప్తే, తమ్ముడు రూట్ రాజా అని కొంచెం బెస్ట్ రిజల్ట్ ఉందని అన్న చెప్పాడు.
ఉమ్, ఉమ్,
చెప్పిన వెంటనే నేను అన్నని కన్సల్ట్ అయ్యి shop J R Anjaneya fertilizer shop అన్నని కలిసి, అన్న ఇట్లా రూట్ రాజా కావాలంటే ఇచ్చాడు.
ఉమ్,
తీసుకొచ్చి పోసినన్న బాగుంది, రిజల్ట్ మాత్రం బాగుంది, పోసుకోవచ్చు. రైతు సోదరులు అయితే దీన్ని వాడవచ్చు.
ఉమ్,
నేను పోయిన సంవత్సరం కూడా ఇదే ప్రాబ్లంకి వేరే వందల మందులు యూజ్ చేశాను. ఇలా ఏది రిజల్ట్ బెస్ట్ రిజల్ట్ అనిపించలేదు.
ఉమ్,
పోయినసారి పోయింది నాకు, వేరే వేరుకుళ్ళుడు వల్ల తోట మొత్తం పోయింది.
ఉమ్, ఉమ్,
ఈసారి కూడా ఒక చెట్లు తోటలో ఓడపడాలని చూసినాను నేను.
ఉమ్,
చూసిన వెంటనే రూట్ రాజాను వాడడం జరిగింది.
ఉమ్,
నేను కిందటి తడిలో పోసాను దీన్ని, ఇది రెండో తడి కట్టాను. మొక్కలు అయితే కొంచెం రికవరీ అయినాయి అన్న, పోయినాయి పూర్తిగా పోయినాయి అయితే పోయినాయి, కొంచెం మామూలుగా ఉన్నాయి అయితే రికవరీ అయినాయి అన్న, మళ్ళీ రికవరీ అయినాయి.
ఉమ్, ఉమ్. మళ్ళీ రికవరీ మళ్ళీ రికవరీ అయినాయి.
బాగుందన్న రిజల్ట్ ఇది.
ఇప్పుడు అన్న, ఇప్పుడు తోట అనేది రికవరీ అవుతుందని చెప్పారు కదా మొక్కలు, వాటితో పాటు ఇంకేం గమనించారు అన్న అది పోసినప్పుడు?
అవునన్న, తోట నలుపుదనం వచ్చిందన్న, తోట కూడా కొంచెం గ్రోత్ అనిపిస్తుంది, తోట కూడా నల్లగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకుముందు పైన స్ప్రేలు చేసినా కింద అడుగు మందులు వేసినా అంత రిజల్ట్ అనిపించలేదు.
ఆ.
ఇది వాడినాక కొంచెం గ్రోతింగ్ ఉంది, తోట కూడా కొంచెం నల్లగా ఉంది.
వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయినట్టు అనిపి
ఎరువులు వాడితే కింద ఎరువుల మందులు ఎట్లా వాడితే వస్తుందో గ్రోతింగ్ అలా ఉందన్న దీన్ని వాడడం వల్ల అనిపించింది అన్న.
ఉమ్, ఉమ్. వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయినట్టు మీకు ఏమైనా అబ్జర్వ్ చేసిరా అన్న?
పోసాను, అబ్జర్వేషన్ చేశాను.
ఉమ్.
ఇప్పుడు చెట్టు వేరు కాండం దగ్గర కొంచెం మట్టి తీస్తే కూడా అవుపడుతుంది మీకు రోడ్డు రోడ్ డెవలప్మెంట్ బాగుందన్న రిజల్ట్.
అన్న ఆహా, అచ్చా. ఆ, ఆహా.
రైతు సోదరులు వాడుకోవచ్చు ఇది.
ప్రతి ఒక్క రైతులు ఇప్పుడు ఎవరైతే అంటే చాలా ఊర్లో వచ్చేసి ప్రతి తోట అంటే మిర్చి తోట అనేది చనిపోతా ఉన్నది అన్న.
అవునన్న, వింటాను.
సో ధైర్యంగా వాళ్ళు వేసుకోమంటారా రైతులకి?
చేసుకోవచ్చు అన్న. నేను చెప్ నేను వాడినాను, ఇంతకుముందు కూడా వాడాను.
ఉమ్, ఉమ్,
సుర సౌరక్ష, రెడ్ యామల్ గోల్డ్ ఇలాంటివి వాడాను పోయిన సంవత్సరం కూడా.
ఉమ్మ్, ఉమ్,
దానివల్ల ఎట్లాంటి ప్రయోజనం లేదనిపించింది నాకు.
ఉమ్మ్.
ఈ సంవత్సరం ఇది వాడడం వల్ల కొంచెం
గంగోత్రి కంపెనీ వాళ్ళది రూట్ రాజా the best అంటారా అన్న?
ఓకే అన్నది బాగుందన్న. Gangotri company root Raja best result ఉందన్న.
okay ఓకే అన్న, thank you అన్న, thank you so much.